నమస్తే అన్న, ఏం పేరే?
నమస్తే అన్న, నా పేరు వంశీ, మేడ్చల్ మాది.
ఎక్కడ? మేడ్చలేనా? ఇప్పుడు మొదటి ఘట్టంగా ఈటలకు టికెట్ రావడం మొదటి ఘట్టంగా చెప్పుకుంటాం. ఇప్పుడు రెండో ఘట్టంగా నామినేషన్, ఈరోజు నామినేషన్ వేయబోతా ఉన్నారు. ఇప్పుడు Malkajgiri పార్లమెంట్లో ఇన్ని రోజులు రోడ్ షోలని, గడప గడప ప్రచారాలని చాలా చేశారు. ఎట్లా ఉంది ప్రజలలో, ప్రజల నాడి ఎట్లా ఉన్నది?
మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళినప్పుడు ప్రజలు ఒకటే చెప్తున్నారు, మన దేశానికి నరేంద్రుడు ఎంత అవసరమో మన Malkajgiri కూడా మన రాజేంద్ర అన్న అంతే అవసరము. మన Malkajgiriలో రాజేంద్ర అన్నను గెలిపించుకుంటేనే మన మోడీ గారికి అబ్కీ బార్ చాసో పార్ అన్న ఒక నినాదంతో, ఏదైతే నినాదంతో పోతారో అది మన తెలంగాణతోనే సాధ్యమని చెప్పేసి ప్రజలందరూ అంటారు. మరియు ఇక్కడ Congress ని అసలు నమ్మే పరిస్థితులు లేరు, టీఆర్ఎస్కి అసలు ఓటేసే పరిస్థితులు కూడా లేరు ప్రజలు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో బీజేపీ మాత్రమే ఈ దేశాన్ని నడిపించగల శక్తి అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ప్రజలు మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు బ్రహ్మరథం పడుతురు.
అంతేనా?
ఇప్పుడు 100% Malkajgiriలో రాజేందర్ అన్నను గెలిపించుకుంటామని చెప్పేసి మాకు భరోసా కల్పిస్తున్నారు. వాళ్ళే ప్రజలే ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి వాళ్ళే సొంతంగా స్వయంగా వాళ్ళే ప్రచారం చేస్తారు. ఇంట్లో పిల్లలు ఫస్ట్ టైం ఓటర్సు, 18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క ఓటరు ఈసారి నా ఓటు, నా మొదటి ఓటు నా దేశానికి, నా మోడీకి, నా రాజేందర్ అన్నకి వేస్తామని చెప్పేసి భరోసా కల్పిస్తున్నారు మాకు.
ఇప్పుడు ఇదే బీజేపీ పార్టీ హుజురాబాద్, గజ్వేల్లో 2 చోట్ల టికెట్లు ఇచ్చింది మొన్న ఎలక్షన్లో. మరి అక్కడ ఓడిపోయింది కదా, ఇక్కడ ఎట్లా ఉంటుంది?
గజ్వెల్లో kcrని ఓడగొట్టాలని చెప్పేసి మన రాజేందర్ అన్న అక్కడ పోటీ చేయడం జరిగింది. మరి హుజూరాబాద్లో అన్న మీద పోటీ చేసిన వ్యక్తి ఏదో ప్రాణత్యాగం చేస్తా అని చెప్పేసి
నా శవయాత్ర, నా శవయాత్ర.
ఇంకేదో మాటలు చెప్పేసి ప్రజలతో ఓట్లు తీసుకోవడం జరిగింది. ఆ రెండు కారణాల వల్లనే మేము అక్కడ ఓడిపోవడం జరిగింది, కానీ వేరే కారణాలు ఏం లేవు.
ఇప్పుడు నరేంద్ర మోడీ, ఇప్పుడు rahulgandi జోడో యాత్ర చేస్తున్నాడు, ఆయనే ప్రధానమంత్రి అవుతారని Congress వాళ్ళు అంటున్నమాట.
అసలు అది హాస్యాస్పదం, అది అసలు అది అందరూ నవ్వుకోవాల్సిన విషయం.
అంతేనా?
అసలు ఎట్లయితాడన్న ప్రధానమంత్రి?
అంతేనా? కాడు.
ఎట్టి పరిస్థితుల్లో కాదు.
మొత్తానికి ఎన్ని సీట్లు గెలవబోతా ఉన్నది బీజేపీ?
తెలంగాణలో డబుల్ డిజిట్ అయితే రాబోతుంది. దేశంలో 100% మన అధినాయకత్వం మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు ఏదైతే టార్గెట్ ఫిక్స్ చేశారో దాన్ని దేశం మొత్తము అబ్కీ బార్ 400 పార్ పక్కా అన్న నినాదంతో 400 పైన సీట్లు ఈసారి మేము గెలవబోతా ఉన్నాం.
ఇప్పుడు Malkajgiri సునీతా మహేందర్ రెడ్డి, లక్ష్మారెడ్డితో ఈటలకి ఏమైనా పోటీ ఉంటుందా? ఎట్లా ఉండబోతుంది పోటీ?
అసలు వాళ్ళు పోటీలో లేరు.
ఎట్లా ఉంటుంది?
Eatala Rajender అన్న అంటే ఇంటింటికి గడప గడపకు అందరు గుర్తుపడతారు. వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు గుర్తుపడరు. పారాషూట్ క్యాండిడేట్ లాగా రావడం జరిగింది, వాళ్ళు పోటీ చేస్తున్నారు అంతే.
మొత్తానికి Malkajgiriలో
రాజేందర్ అన్న 100% గెలుస్తాడు భారీ మెజార్టీతో, ఆషామాషి మెజార్టీ కాదు.
అంతేనా? జర గుండె మీద చేసుకొని చెప్పా, నిజంగా వెళ్తా.
మన తెలంగాణలోనే రాజేందర్ అన్న అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు Malkajgiri పార్లమెంట్.
ఓకే.
జై శ్రీరామ్.